Hello, welcome to Simple Grow Gardener. ఇవాల్టి వీడియో ఏంటంటే, Sushma's garden నుంచి నేను తెప్పించుకున్న సీడ్స్ ఎలా గ్రో అయ్యాయో చూపిస్తాను. ఈ వీడియో ఇప్పటిది కాదండి, ఆగస్ట్ లాస్ట్ వీక్లో నేను ఆర్డర్ పెట్టాను. నేను ఆర్డర్ పెట్టిన ఫోర్ డేస్కి నాకు సీడ్స్ వచ్చాయి. నేను nine varieties of seeds order చేశానండి. వాటిలో ఎన్ని వచ్చాయో మీకే చూపిస్తాను. నేను ఈ వీడియో సీడ్స్ వేసుకున్న వన్ వీక్ తర్వాత తీశానండి. బ్లూ ముళ్ళ వంకాయ అండి. ఈ సీడ్స్ బాగా వచ్చాయి. ఇది గ్రీన్ ముళ్ళ వంకాయ. ఇవి కూడా చాలా బాగా జర్మినేట్ అయ్యాయి. దీంట్లో గుమ్మడికాయ వేసుకున్నానండి, కానీ ఒక్కటి కూడా జర్మినేట్ కాలేదు. వన్ వీక్ తర్వాత కూడా అవ్వలేదు. టూ వీక్స్ వెయిట్ చేశాను. ఇవి చమేలీ ఫ్లవర్స్ స్టెమ్ కట్టింగ్స్ అండి. మూడు స్టెమ్స్ ఇస్తే నాకు ఒకటి మాత్రం బ్రతికింది. సుష్మా గారు మనకి స్పీడ్ పోస్ట్ చేశారండి, కానీ నాకు పోస్ట్ రీచ్ అవ్వడానికి ఫోర్ డేస్ పట్టింది. ఇదొచ్చి దొండ తీగండి. నేను మెయిన్గా దొండ తీగ కోసమే తెప్పించుకున్నాను, కానీ అసలు వాటికి వేర్లు అనేవి లేవండి. నాకు స్టెమ్ వచ్చేటప్పుడు చెప్పినప్పుడైతే వేర్లతో పాటు ఇస్తున్నానని చెప్పారు, కానీ నాకు ఇదొక్కటి నచ్చలేదు. తీగలు కూడా చూడండి చాలా సన్నగా ఉన్నాయి. దీంట్లో నేను పప్పాయా సీడ్స్ వేశానండి. పెరిగిన కొద్దీ కంపోస్ట్ అవి వేసుకోవచ్చు అనుకున్నాను, కానీ అవి రాలేదు. నేను ఈ పప్పాయ ఒక్కసారి వేయలేదండి, కొన్ని ఒకసారి మరొకసారి ఇంకొన్ని వేశాను, కానీ రాలేదు. నేను ఈ కుండీలో స్టార్ బెండ వేశానండి. ఈ వీడియో తీసేటప్పటికి రాలేదు, కానీ టూ వీక్స్ తర్వాత వచ్చాయి. నేను రెడ్ బచ్చలు కూడా తీసుకున్నానండి. అవి కూడా ట్రై చేశాను, అవి కూడా బాగానే వచ్చాయి, కానీ నేను ఈ వీడియోలో చూపించలేదు. ఈ కుండీలో నేను నాటు పెద్ద గుమ్మడికాయ సీడ్స్ వేశాను, అవి వచ్చాయండి. ఇవి త్రీ సీడ్స్ టెన్ రూపీస్కి ఇచ్చారండి. నేను సిక్స్ తీసుకున్నాను, కానీ నాకు టూ Plants మాత్రమే వచ్చాయి, కానీ హెల్తీగా లేవు. నేను తీసుకున్న తొమ్మిది రకాల్లో ఐదు రకాలు మొలకొచ్చాయండి, కానీ నేను కావాలని కోరుకున్న దొండ తీగ మాత్రం రాలేదు. అదైతే సాటిస్ఫై కాలేదు. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you for watching. Bye.